అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్లో కొత్త మార్పు తీసుకొచ్చారండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, సిలిండర్ బుకింగ్, డెలివరీ మరియు సబ్సిడీ వ్యవస్థపై కఠిన నియమాలు అమలు చేస్తుంది ప్రభుత్వం. రేషన్ కార్డు మరియు గ్యాస్ సిలిండర్ పథకం 2025 ప్రకారం కొత్త నియమాలు అయితే తీసుకురాబోతుంది. అది 2028 వరకు వర్తిస్తాయి. ఈ పారదర్శకత, భద్రత మరియు సబ్సిడీల మీద పంపిణీని అయితే ఈ యొక్క వివరాలు అయితే ఎలాగైతే ఉన్నాయన్నమాట. సో కొత్త నిబంధనలు ఏంటంటే కేవైసీ, ఎల్పిజి కస్టమర్లు సిలిండర్ బుక్ చేసుకునే ముందు కేవైసీ పూర్తి చేసుకోవాలి. ప్రక్రియ అయితే పూర్తి అవ్వాలి. ఆధార్ కార్డు మరియు మొబైల్ నెంబర్ గ్యాస్ ఏజెన్సీతో లింక్ చేసుకోవాలి. ఆధార్ ప్రామాణీకరణను ఓటీపీ ద్వారా కూడా చేసుకోవచ్చు. కేవైసీ లేకపోతే సిలిండర్ డెలివరీ తిరస్కరించబడుతుంది అనమాట. రూల్ నెంబర్ 1 ఏంటంటే ఇప్పుడు వరకు ఎవరికైతే ఈ కేవైసీ లేకుండా, అంటే కేవైసీ చేసుకోకుండా సిలిండర్ బుక్ చేసుకున్నారో వారికి ఇక్కడ నుంచి సిలిండర్ డెలివరీ అవ్వదు, సబ్సిడీ డబ్బులు కూడా రావు. అలాగే ఓటీపీ ప్రామాణికంగా ఈ యొక్క ఈకేవైసీ అనేది చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎవరైనా గ్యాస్ డెలివరీ చేయాలంటే చాలామంది బయట బ్లాక్లో కొంటున్నారు. అలా కాకుండా గృహ వినియోగదారులకు మాత్రమే ఈ గ్యాస్ సిలిండర్ డెలివరీ అయ్యేలాగా ఓటీపీ ఆప్షన్ తీసుకురావడం జరుగుతుంది. అంటే ఓటీపీ చెప్తేనే మీకు గ్యాస్ డెలివరీ చేస్తారు, లేకపోతే గ్యాస్ డెలివరీ చేయరు. ఇది రెండో రూల్. గతంలో కొంతమంది ఒకటి కంటే ఎక్కువ గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి, వారిని చట్టబద్ధంగా సబ్సిడీ కూడా పొందుతున్నారు. అందునిమిత్తమని కేవైసీ అనేది తీసుకురావడం జరిగిందనమాట. సో ఓటీపీ ద్వారా కూడా చేసుకోవచ్చు మనం, లేదా ఈ వేలు ముద్ర ద్వారా చేసుకోవచ్చు, లేదా మనం గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళినట్లయితే వారు కూడా ఈ యొక్క ఈకేవైసీ అనేది చేయడం జరుగుతుంది. సో బ్లాక్ మార్కెట్, నకిలీ బుకింగ్లను నిరోధించడానికి, సరైన వ్యక్తులకి సబ్సిడీ అందించడానికి, సురక్షితమైన డెలివరీ చేయడానికి ఈ కొత్త రూల్స్ అనేవి తీసుకురావడం జరిగింది. సో ఓటీపీ చెప్తేనే డెలివరీ చేస్తారు. అలాగే కేవైసీ అయితేనే మాత్రము బుకింగ్ ప్రారంభమవుతుంది మీకు. అలాగే సబ్సిడీ కూడా పడటం అయితే జరుగుతుంది. ఈ రూల్స్ అన్నీ కూడా మనకి ఈ రోజు నుంచి అయితే అందుబాటులోకి అయితే రావడం జరిగిందనమాట. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి పెట్టినటువంటి అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, జాయిన్ అవ్వండి. Thank you.